సీనియర్ దైవజనులు ఎవరు? పేతురా లేకపోతే పౌలా? పేతురు గారే కదా, అవునా కదా? పేతురు గారే. యేసుక్రీస్తుని వెంబడించిన వాళ్ళల్లో పౌలు కంటే ముందున్నాడు పేతురు. అటువంటి పేతురును నువ్వు ఒక తప్పు చేస్తున్నావు, నువ్వు దిద్దుకోవాలని పౌలు చెప్పాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. గలతీ పత్రిక రాసి చదవలేదు మీరు? చదివారు కదా. కేఫా అపరాధిగా తీర్చబడ్డాడు. అంతకుముందు యూదయలో నుంచి కొంతమంది విశ్వాసులు రాకముందు అన్ని జనులతో కలిసి చక్కగా భోజనం చేస్తున్నాడు. వాళ్ళు రాగాలనే అన్ని జనులతో భోజనం చేయకుండా పక్కెళ్ళిపోయాడు. నువ్వు ఇలా చేయటం కరెక్ట్ కాదు పేతురు, నువ్వు సీనియర్ అయితే అయ్యావేమో కానీ నువ్వు చేస్తుంది కరెక్ట్ కాదు అని చెప్పినప్పుడు నువ్వు నాకు చెప్పేటంత తోడురా నువ్వు అని పేతురు అనలేదు. తన తప్పును దిద్దుకున్నాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. తప్పును దిద్దుకున్నవాడే క్రైస్తవుడు. అందుకని ఈ కూడికలు పే ఈ కూడికలకు పేరే దిద్దుబాటు, సిద్ధపాటు. దిద్దుకోవాలండి, క్రైస్తవులు దిద్దుకోవాలి. క్రైస్తవులు కొన్ని విషయాల్లో మారు మనస్సు పొందాలి. విశ్వాసులు కొన్ని విషయాల్లో మారు మనస్సు పొందాలి. ఈ విషయం స్పష్టంగా దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది.